వజ్రమాల అనే యువతిని కలుసుకున్న పుష్పహాసుడు ఆడవేషం ధరించి అమరావతికి ప్రయాణమయ్యాడు. అయితే వారు ప్రయాణిస్తున్న ఓడ అనుకోకుండా యవనద్వీపానికి చేరింది. అక్కడి సైన్యాధికారి వారికి ఆశ్రయం ఇచ్చాడు. ఒకరోజు ఆడవేషంలో నగర సందర్శన చేస్తున్న పుష్పహాసుణ్ణి ద్వీప సుల్తాన్ చూసి మోహించాడు. ఆ సుందరాంగిని తీసుకువచ్చి తనతో నిఖా జరిపించాలని ఆదేశించాడు. విషయానికి తెలుసుకున్న పుష్పహాసుడు సుల్తాన్ గారిని పెళ్లాడుతానని చెప్పి కోటకు వెళ్లాడు. ఆడవేషంలో ఉన్న పుష్పహాసునికి యవనద్వీపపు సుల్తాన్కు సంప్రదాయం ప్రకారం నిఖా జరిగింది. చక్కగా అలంకరించిన కేళీ గృహంలోకి వాళ్లిద్దరినీ పంపించి మిగిలిన వారు తప్పుకున్నారు. మందిరానికి నూరుగజాల దూరంలో ఎవ్వరూ ఉండరాదని సుల్తాన్ శాసించాడు. పుష్పహాసుడు తలవంచుకుని ఒక మూల వయ్యారంగా నిల్చున్నాడు. సుల్తాన్ మెల్లిగా అతని చేయి పట్టుకుని తల్పం వద్దకు నడిపించాడు. కుడిచేతితో చిబుకాన్ని ఎత్తి పట్టుకుని, మోహనాంగి, నిన్ను చూసింది మొదలు నేను పడిన పరితాపం దైవానికి ఎరుక. నేనింతకు ముందు ఎందరినో పెళ్లాడాను, కాని ఎవ్వరూ నన్నింతగా ఆకర్షించలేదు. ఏదీ నీ అధరసుధారసము అంటూ ముందుకు వంగబోయాడు. అప్పుడు పుష్పహాసుడు, రాజా, నీవంటి మనోహరుణ్ణి పొందిన నా అదృష్టాన్ని ఏమని వర్ణించగలను? కాని ఒక మాట, నాకు ఇదివరకే పెళ్ళయింది. నా భర్త చనిపోయాడు. ఆయన ఎప్పుడూ నన్ను ఆవేశించి ఉంటాడు. మనం రసపట్టులో ఉండగా ఆయనకేమైనా కోపం వస్తే నా పూచీలేదు అని చెప్పాడు గారాలు పోతూ. ఆ మాటలు సుల్తాన్కు అర్థం కాలేదు. అటువంటి పిచ్చి భయాలేం పెట్టుకోకు అంటూ ముందడుగు వేశాడు. పుష్పహాసుడు చేయి విడిపించుకుని సింహనాదం చేస్తూ వలయాకారంగా ఒక్కసారి తిరిగి పైన కప్పుకున్న వస్త్రాన్ని జారవిడిచి మగవాడిగా మారాడు. ఉన్నట్లుండి ఆ గదిలోకి మరో మగపురుషుడు ఎలా వచ్చాడో సుల్తాన్కు అర్థం కాలేదు. దయ్యం కాబోలనుకుని బిక్క చచ్చిపోయాడు. అతన్ని నోరు మెదపనీయకుండా చేసి పిడిగుద్దులతో సత్కరించాడు పుష్పహాసుడు. సుల్తాన్ గుండెలమీద కూర్చుని రెండు చేతులూ బిగించి గుద్దుతూ, నా పెళ్ళాన్ని వదిలేస్తావా లేదా అని మరింత భయపెట్టాడు. వదిలేస్తాను, నన్ను నువ్వొదిలేయ్ బాబోయ్ అని సుల్తాన్ బావురుమన్నాడు. త్వరగా ఏర్పాట్లు చూడు అంటూ అతని మీద నుంచి పైకిలేచాడు పుష్పహాసుడు. సుల్తాన్ బయటికి వెళ్లగానే మళ్లీ బురఖా తగిలించుకున్నాడు. పల్లకీ ఎక్కి వరుణదత్తుని ఇంటికి వచ్చేశాడు. అప్పటివరకు రాక్షసుడిలాంటి సుల్తాన్కు భయపడి అన్నంపుణ్యం ఎరుగని ఆడపిల్లను అప్పగించాం అంటూ కలత చెందుతున్న వరుణదత్తుడు, వసంతసేన ఆనందించారు. రెండు రోజులు గడిచాయి. రేవానగరం నుంచి ద్వీపాంతరవాస శిక్ష పడిన బందీలున్న ఓడ యవనద్వీపానికి చేరుకుంది. ఆ ఓడలోనే గంధర్వదత్త, వసంతతిలకతో పాటుగా పుష్పహాసుడేమో అనే అనుమానంతో బంధితుడైన పురుషుడు కూడా ఉన్నాడు. వారి ముఖాలు చూస్తే నేరం చేసిన వాళ్లని అనిపించలేదు వరుణదత్తునికి. మిగిలిన బందీలను యవనులకు అప్పగించి వేసి ఆ ముగ్గురిని మాత్రం తన ఇంటికి తీసుకువచ్చి ఉద్యానవనంలో దాచి ఉంచాడు.
అమాయకులైన ఆడవాళ్లకు శిక్షపడిందని, వారిని ఉద్యానవనంలో ఉంచానని భార్యతో చెప్పాడు. వారి సంగతి నేను కనుక్కుంటాను. దానిని బట్టి ఏం చేయాలో ఆలోచించవచ్చు అని వసంతసేన చెప్పింది. అందుకు వరుణదత్తుడు అంగీకరించాడు. గంధర్వదత్త ముఖం చూడగానే వసంతసేనకు సోదరీభావం కలిగింది. అక్కా, నిన్ను చూస్తుంటే నేరం చేసిన దానిలా లేవు. నీకీ దుస్థితి ఎందుకు కలిగింది? నాతో చెప్పు. నా భర్త ఈ దేశంలో గొప్ప అధికారి. ఆయనతో చెప్పి నీకేదైనా సాయం చేయగలను. నీకోసం కాకపోయినా నీతోపాటు ఉన్న వీళ్ళిద్దరికైనా న్యాయం జరుగుతుంది అని బుజ్జగింపుగా అడిగింది వసంతసేన. అప్పుడు గంధర్వదత్త ఆమెతో తాను ధనుంజయుని సోదరినని, వరుణదత్తుని ఇల్లాలినని, తన పేరు గంధర్వదత్త అని తన కథనంతా వివరంగా చెప్పింది. వసంత తిలక తాను ధనుంజయుని పరిచారికనని, తన యువరాణిని ఆమె ప్రేమించిన యువకునితో కలపాలని ప్రయత్నిస్తూ ఆమె నుంచి విడిపోయానని, గంధర్వదత్త నేరం చేయలేదని సాక్ష్యం చెప్పినందుకు అన్యాయంగా తనకు శిక్ష విధించారని చెప్పుకొచ్చింది. పుష్పహాసునిగా అనుమానిస్తున్న వ్యక్తి, అమ్మా, నా పేరు పుష్పహాసుడు కాదు, నామీద అన్యాయంగా నేరం మోపారు అని చెప్పాడు. వాళ్ల మాటలన్నీ సావధానంగా ఆలకించిన వసంతసేన ఇంట్లోకి వెళ్ళింది. భర్తను చేరి తాను విన్న సంగతులన్నీ ఏకరవు పెట్టింది. ఆమె మాటలను వింటూనే హా గంధర్వదత్త అంటూ వరుణదత్తుడు మూర్ఛపోయాడు. వసంతసేన అనేక ఉపచారాలు చేసింది. ఆమెకు స్త్రీవేషంలో ఉన్న పుష్పహాసుడు సహాయం చేశాడు. కొంతసేపటికి వరుణదత్తునికి తెలివి వచ్చింది. నేనెక్కడున్నాను? నా గంధర్వదత్త ఏది? నా పుష్పదంతుడేడి? నేను వెంటనే నా భార్యను కలుసుకోవాలి అంటూ బయటికి నడవబోయాడు. వసంతసేన అతిప్రయత్నం మీద అతన్ని ఆపింది. నాథా, ఎందుకిలా అయిపోతున్నారు? ఆ గంధర్వదత్తమీ ఇల్లాలా? ఇంతకాలం మీ గతాన్ని గురించి చెప్పలేదేమీ అని ప్రశ్నించింది. లేదు వసంత, ఇంతకాలం నిజంగా నాకేమీ గుర్తులేదు. నువ్విప్పుడు ఆమె పేరు చెప్పగా గుర్తువచ్చింది. దయచేసి నన్ను ఆమె వద్దకు వెళ్ళని అని బతిమాలుకున్నాడు వరుణదత్తుడు. మీ ఆరోగ్యం సరిగా ఉన్నట్లు లేదు. మీరిక్కడే ఉండండి, నేనే వాళ్లను లోనికి పిలుస్తాను అని చెప్పి వసంతసేన ఆ ముగ్గురినీ తీసుకువచ్చింది. గంధర్వదత్త, వరుణదత్తుడు కలుసుకున్నారు. తాము పడిన కష్టాలను ఒకరితో ఒకరు చెప్పుకొని ఊరట పొందారు. గంధర్వదత్తను వసంతసేన ఆదరించింది. పిల్లవాడు కూడా మనకు దక్కితే ఎంత బాగుండును అన్నాడు వరుణదత్తుడు. సరిగ్గా ఆ సమయంలోనే స్త్రీవేషంలో ఉన్న పుష్పహాసుడు అక్కడికి వచ్చాడు. అదే సమయంలో ఆ గదిలో ఒక దివ్యమైన వెలుగు ప్రసరించింది. అక్కడ ఒక దేవదూత ప్రత్యక్షమయ్యాడు. ఆయన చెంతనే ఒక మంచం కూడా ఉంది. గంధర్వదత్త, వరుణదత్తులు తమ పిల్లవాడితో కలిసి ఆనాటి రాత్రి శయనించిన మంచం అదే. ఆ దేవదూత ఇలా పలికాడు: వరుణదత్త, నీ ముందున్నది ఆడపిల్ల కాదు, నీ పిల్లవాడే పుష్పదంతుడు. అతనే పుష్పహాసుడనే పేరుతో పెరిగాడు. ఇది ముమ్మాటికీ నిజం. ఆ మాటలు వింటూనే పుష్పహాసుడు తన స్త్రీరూపాన్ని విడిచిపెట్టి తల్లిదండ్రులకు పాదాభివందనం చేశాడు. ఆహా కుమారా, నిన్ను వెతుక్కుంటూ వచ్చిన మా అన్నయ్యగారి అమ్మాయి లలిత ఏమైపోయిందో కదా. ఆమె కూడా లభిస్తే మనకు చింత లేకుండా పోతుంది అన్నది గంధర్వదత్త కళ్ళు తుడుచుకుంటూ.
ఎందుకమ్మా విచారం, తను ఇక్కడే ఉంది. పుష్పహాసునిగా అనుమానించి శిక్షకు గురైన వీరు మరెవరో కాదు, మీ మేనకోడలే అని చెప్పింది వసంత. లలిత తలపాగా ఊడదీసి మేనత్తకు మేనమామకు ఆనందం కలిగించింది. కష్టాలన్నీ గట్టెక్కాయి, అందరం తిరిగి కలుసుకున్నాం అంటూ వరుణదత్తుడు సంతోషంతో భార్యా సమేతుడై దేవదూతకు నమస్కరించి, అయ్యా, మీరెవరు? ఇతనే మా కుమారుడని మీకెలా తెలుసు? మేము ఆనాడు నిద్రించిన ఆ మంచం మీ దగ్గరికి ఎలా వచ్చింది? ఈ ఆనంద సమయంలో ఆ మంచంతో సహా ఎందుకు వచ్చారు అని ప్రశ్నించాడు. అప్పుడు దేవదూత తన కథను చెప్పసాగాడు. వరుణదత్త, మాది అలకాపురి, ఉత్తర దిక్పాలకుడైన కుబేరుని రాజధాని. మా ఊరిలో నూరేళ్లకు ఒకసారి నిధిపూజా మహోత్సవం జరుగుతుంది. ఆ ఉత్సవానికి ఇంద్రుడు, అతని కుమారుడు జయంతునితో పాటుగా ముప్పై మూడు కోట్ల దేవతలు విచ్చేస్తారు. సిద్ధులు, సాధ్యులు, విద్యాధరులు, గంధర్వులు, యక్షులు అందరూ వస్తారు. నృత్య సంగీతాది వినోదాలు సాగుతాయి. మునులు ప్రసంగిస్తారు. అప్పుడు నవనిధులకు అధినాథుడైన కుబేరుడు భార్యాసమేతుడై వచ్చిన వారందరికీ పది రోజుల పాటు అతిథి పూజలు నిర్వహిస్తాడు. ఆ సమయంలో మూడు లోకాల్లోనూ చక్కదనానికి ప్రసిద్ధికెక్కిన జంటలను గురించి మా నలకూబరుడు తరచుగా ప్రస్తావిస్తూ ఉంటాడు. అందమైన జంటలంటే మొదటి వరుసలో నలకూబరుడు, జయంతుడు ఉంటారు. రెండో వరుసలో చంద్రుడు, వసంతుడు నిలుస్తారు. మూడో వరుసగా అశ్వినీ దేవతలుంటారు. మన్మధుడు రూపంలేని వాడు కాబట్టి ఏ వరుసకు చెందడని పరీక్షకులు నిర్ణయించారు. అయితే ఈసారి భూలోకం నుంచి కూడా ఒక అందమైన జంటను నిధిపూజకు తీసుకురమ్మని కుబేరుల వారు నన్ను పురమాయించారు. నేను భూలోకమంతా జల్లెడ పట్టినా మానవులలో గొప్ప జంట కనిపించలేదు. నేను విసిగి మళ్లీ అలకాపురికి తిరిగి వెళ్ళబోతుండగా నారద మహర్షి ఎదురుపడ్డారు. నేను వారికి నమస్కరించి నా సమస్యను విన్నవించాను. అప్పుడు వారు, ఓయి, నువ్వు వింధ్యకూటానికి వెళ్ళు. ఆ యువరాజ దంపతులు అందంలో రంభా నలకూబరులను మించినవారు అని చెప్పాడు. ఆనాడు మంచం మీద శయనించి ఉన్న మిమ్మల్ని చూడగానే నారదులవారు చెప్పింది నిజమేనని అనిపించింది. మీ నిద్రకు భంగం లేకుండా మంచంతో సహా మిమ్మల్ని అలకాపురికి తరలించాలని ప్రయత్నించాను. మంచాన్ని గాల్లోకి ఎత్తి ఎగురుతూ వెళ్లసాగాను. కాని నా అజాగ్రత్త వల్ల మీరు ముగ్గురూ గాలితాకిడికి తలోచోట పడిపోయారు. ఆ సంగతి గుర్తించకుండానే నేను అలకాపురికి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళాక మంచాన్ని కిందికి దింపి చూస్తే మీరు కనిపించలేదు. ఈ సంగతి కుబేరుల వారితో చెప్పలేను. చేసిన పొరపాటు దిద్దుకుందామంటే మీరెక్కడ పడిపోయారో నాకు తెలియలేదు. చివరికి ఈ మంచాన్ని మోసుకుంటూనే మూడు లోకాలు గాలించసాగాను. నా శ్రమ ఫలించి ఈవేళ నారదమునీంద్రుల వారి దర్శనం లభించింది. స్వామి, మీరు చెప్పినట్లే వింధ్యకూట యువరాజ దంపతులను అలకాపురి తీసుకెళ్దామనుకున్నాను. కాని నా అశ్రద్ధ వల్ల దారి మధ్యలో వారెక్కడో పడిపోయారు అని ఆయనతో విన్నవించాను. అప్పుడాయన దివ్యదృష్టితో చూసి మీ ముగ్గురూ ఎక్కడెక్కడ పడిపోయారో, ఎలా జీవిస్తున్నారో నాకు వివరంగా చెప్పారు. మీ కథంతా విన్న నాకు నావల్లనే కదా వారికిన్ని కష్టాలు దాపురించాయని బాధ కలిగింది. నారద మహర్షి నన్ను ఓదార్చి, ఆ వరుణదత్తుడు చిన్న వయసులో ఉండగా ఒకసారి పావురాల జంట ఒకటి గూటిలో బిడ్డలతో సహా ఉండగా మట్టిముద్దను బాణంగా చేసి కొట్టాడు.
అప్పుడు వాటిలోని మగపక్షి అతన్ని శపించింది. ఆ శాపం వల్లనే అతడు భార్యాబిడ్డల నుంచి దూరమైపోయాడు. ఆ శాపం నీరూపంగా ఫలించింది. నీవల్లనే శాపనివృత్తి కూడా కలుగుతుంది అని సెలవిచ్చారు. ఇది జరిగిన కథ. అయ్యా, మీరందరూ ఈ మంచంపై కూర్చోండి. మళ్లీ మిమ్మల్ని వింధ్యకూట నగరానికి తీసుకుపోయి నా దారిన వెళతాను చెప్పాడు దేవదూత. పాయింట్ పాయింట్ ఈ కథనంతా విన్న వరుణదత్తుడు ఆ నగరంలో తన బాధ్యతలన్నీ నెరవేర్చుకుని బందీలను స్వేచ్ఛగా విడిపించి తన వారందరితో కలిసి మంచంపై కూర్చున్నాడు. దేవదూత ఆ మంచాన్ని ఆకాశమార్గంలో తీసుకువెళ్లాడు. చెల్లెలి గురించి, కూతురి గురించి బెంగపెట్టుకున్న ధనంజయుడు వారిద్దరినీ చూసి ఎంతగానో సంతోషించాడు. త్వరలోనే లలితకు, పుష్పహాసునికి అంగరంగ వైభవంగా వివాహం జరిగింది.